ఈశ్వరుని గూర్చి తపము చేసేదవేని లచ్చ, మాధవుని గూర్చి చేసిన మాకు హితము, బ్రహ్మ గూర్చి చేసిన అది పార్థ్యతరము, సగున ఇలా వజ్రధరుని గూర్చి తపము చేయ అని నా గురించి తపస్సు చేస్తే శివుడి గురించి లేదా విష్ణువు గురించి చేసేవా నాకు చాలా సంతోషం, ప్రీతి. పోనీ బ్రహ్మ గురించి చేసావా, అది కూడా చేయదగిందే ప్రార్థ్యతరమే. కాబట్టి అలాంటి ప్రయత్నం చేయమని తండ్రి ఉపదేశిస్తాడు. అంటే తపస్సు ఎలా చేయాలో ఆ మెళుకువలన్నీ కూడా చెబుతాడు. ఈ ఇది కాదు పద్ధతి, కొన్ని అవి కొన్ని పట్టుకుని ఎలా పడితే అలా చేసేది తపస్సు కాదు, దానికి సరైన ధ్యానం ధారణ అన్నీ ఉండాలి. అయితే ప్రారంభం చేసి తపస్సు చేయడానికి పూనుకుని శివుడి గూర్చి తపస్సు చేస్తాడు. వసితోద్ధూళిత నిర్మలావయవుడు పంచాక్షరీ సంతతాభ్యసనవ్యప్తి పరాయణుడు శివధ్యానానుసంధాతయు అసురుణ స్నిగ్ధతరక్ష చర్మమయు కంఠాబద్ధపీఠుండునై అసమస్తేయ కిరీటి పాశుపతి దీక్షారంభముగైకొనెను. ఆ పశుపతిని గురించి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదించడం అనేటువంటి అతను లక్ష్యంగా ఎంచుకుని చేస్తాడు. కానీ ఈ పాశుపతాస్త్రాన్ని ఎందుకు సంపాదించడో ఏమిటో అయితే అదేమి అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే భారత యుద్ధంలో ఎక్కడ ఆయన పాశుపత్ర పాశుపతాస్త్రాన్ని వినియోగించినట్టుగా దాఖలాలు ఏం కనపడవు. అయితే కాలకేయ రాక్షసులను నిర్జించడానికి ఈ పాశుపతాస్త్రాన్ని ఉపయోగించడం తన తండ్రి కోరిక మేరకు పాశుపతాస్త్రాన్ని సంపాదించిన తర్వాత వెళ్ళడం జరుగుతుంది. అయితే పాశుపతాస్త్ర దీక్ష తీసుకున్న తర్వాత నుంచి శివుడి గురించి పంచాక్షరి మంత్రంతో కష్టపడి ప్రార్థిస్తున్న సమయంలో శివుడు అర్జునుడిని పరీక్ష చూస్తాడు. ఎలాంటి వాళ్ళని భగవంతుడు అలాగే కరుణిస్తాడు కాబోలు. అర్జునుడు మంచి వీరుడు కాబట్టి మరి ఇతని వే శౌర్యాన్ని వీరత్వాన్ని పరీక్షిద్దామనే ఉద్దేశంతో ఏమిటో తెలియదు. చెంచుగా తాను, చెంచతగా పార్వతి ఇద్దరు మారి వచ్చి అర్జునుడిని ఎక్కడైతే తపస్సు చేస్తున్నాడో ఆ ప్రాంతానికి విచ్చేస్తారు. అక్కడ ఒక పంది గుర్తురిస్తూ ఇతనికి తపోభంగం కలిగిస్తుంది. పుట్టుకతో వచ్చిన బుద్ధులు రాజసం ఉంది కాబట్టి తన తపోభంగాన్ని తపోభంగం కల్పించినటువంటి ఆ పందిని ఎలాగైనా పడగొట్టాలని చెప్పి అర్జునుడు సిద్ధపడతాడు. అటు కిరాతుడైనటువంటి శివుడు కూడా తలపడతాడు. ఇద్దరు తడుకో బాణం వేస్తారు. ఆ పంది గిలగల కొట్టుకుంటూ అక్కడ మరణిస్తుంది. నాదంటే నాదని ఇద్దరు తగులాడుకుని బాధలాడుకుని ఆఖరికి యుద్ధానికి సన్నద్ధమై బాణాలు వేసుకుంటారు. ఆవిడ పార్వతీదేవి గమనిస్తూ ఉంటుంది, అర్జునుడు సవ్యసాచి రెండు పక్కల బాణాలు వేసేసుకుంటాడు రెండు చేతులతో. మరి అట్లా బాణాలు వేస్తున్నప్పుడు ఆ తట్టుకోలేనటువంటి శివుడు ఎందుకైనా మంచిది ఆయన తాలూకా బాణాలన్నీ అయిపోయేటట్టుగా మాయం చేసేస్తాడు. మాయం చేస్తే అర్జునుడు కోపం పట్టలేక వీరావేశంలో ఉంటాడు. మరి వెంటనే ఆ ధనస్సు పట్టుకుని ఆయన శివుడు మోద మోదేద్దామనేటువంటి ప్రయత్నం చేయించిన కల్లా దాన్ని అడ్డుకుని ఒక గడి ఆయనతో మల్ల యుద్ధాన్ని చేసి బాగా ఒళ్ళు వచ్చిందే ఉండవు, మరి ఇంకా లాభం లేదు, పరీక్షించింది చాలు. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా ఒక వెపన్ ఇస్తే ముందు ఆ వెపన్ ఇవ్వడానికి వాడు అర్హుడు కాడా అన్నది కూడా గమనించాలి కదా. మనం ఓ కత్తిని ఓ ఇళ్ళకి ఇస్తే ఉల్లిపాయలు కోసం, ఓ దొంగ ఇస్తే పేకలు కోసం. కాబట్టి ఆ వెపన్ ఇచ్చేదాన్ని ఎవరికి ఇవ్వడానికి అర్హుడు అర్హత వాడికి ఉందో లేదో అన్నదాన్ని కూడా బాగా పరీక్షించిన మీదట వాడు సమర్థుడే, వాడికి ఇవ్వదగినది అని నిశ్చయించుకుని అంతం చంద్రకళాధరుండు నిజవాహగాఢ పీడాపరిత్రంతుండై అట పాండుసూతి ఇతరులు ప్రత్యక్షంబై కృపావంతుండై అహిరాజ హారములతో సర్వాహినీవేణితో దంతత్వ పరిధాన పల్లవముతో తామ్రజటా పంక్తితో ఆ అర్జునుడికి తన తాలూకా ప్రత్యక్షాన్ని కల్పించి ఆయనకి పాశుపతాస్త్రాన్ని ప్రసాదిస్తాడు. పార్వతీదేవి కూడా గమనించింది కదా, అంచేత తన భర్తే అర్జునుడితో చాలలేక ఆయన తూనీరులో ఉండేటువంటి అమలు పొదిలో ఉండేటువంటి బాణాలు మాయం చేయడాన్ని గమనించి ఎప్పటికీ తరిగిపోని అక్షయ తూణీరాన్ని ఆవిడ బహుకరిస్తుంది. ఇలాగే మిగతా దేవతలందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతటి శివుడు ప్రత్యక్షమైనప్పుడు అర్జునుడు కూడా అతన్ని ప్రార్థించి జయ సర్వేశ్వర సర్వలోక జనక చంద్రార్థ చూడామణి జయ కామంతక కమితార్థ ఫలద చక్షుస్రవకుండల జయ సంపూర్ణ కృపాగుణైక వసతి శైలేంద్రజావల్లభ జయ దక్షాధ్వర మర్దన గిరిశ ఈశ రక్షింపవే అని చెప్పి ఈశ్వరుని స్తుతించడం జరుగుతుంది. అయితే ఇది ఒక లీలగా మనం గ్రహించి ఈశ్వరుడు అర్జునుడికి ప్రత్యక్షమై పాశుపతాస్త్రాన్ని ప్రసాదించడం ఒక లీలగా గుర్తించవచ్చు. అయితే అక్కడితో శ్రీనాథుడేమి ఆ విషయాన్ని అట్లా వదిలిపెట్టారా? తర్వాత ఆ కథ ఇంకా కొనసాగింది. అర్జునుడిని తండ్రి అయినటువంటి దేవేంద్రుడు స్వర్గలోకానికి రమ్మని పిలుస్తాడు.